అండి, welcome back to my channel. ఈరోజు మన recipe చాలా ఈజీగా అండ్ క్విక్గా ప్రిపేర్ చేసుకునే evening snack recipe crispy corn. దీనికోసం ముందుగా స్టవ్ పైన కొంచెం వాటర్ పెట్టుకొని వాటర్ని మరగనివ్వాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు దాంట్లోకి ఇలా తీసి పెట్టుకున్న కార్న్ని వేసుకోవాలి. వేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వాటిని కుక్ చేసుకోవాలి. సో ఫైవ్ మినిట్స్ అయ్యాక వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిలోకి కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్, వన్ టీ స్పూన్ కారం, సాల్ట్ మీకు రుచికి సరిపడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా దీన్ని ప్రిపేర్ చేసుకున్నాక నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ పైన పెట్టి ఆయిల్ మరిగాక మనం ప్రిపేర్ చేసుకున్న కార్న్ని వేసి క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం లెమన్ జ్యూస్, ఇంకా కొంచెం చాట్ మసాలా కూడా వేసి మొత్తం మిక్స్ చేసుకుంటే మనకి ఈవినింగ్ స్నాక్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని ఇంకా టేస్టీ అయిన crispy corn రెడీ అయిపోయిందండి. సో చేయడం అయితే చాలా ఈజీ. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఈ recipe కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు bye, take care, signing off.